సంవత్సరాలు వాటంతటకవే మంచి రోజులు తీసుకురావు. సంవత్సరాలు వాటంతటవే మన జీవితంలో ఆత్మీయ మేలులను తీసుకురాదు. నేను నడుస్తున్నప్పుడు నాకు ఆయన ఆశీర్వాదం ఇస్తాడు, నేను వెళ్తున్నప్పుడు నాకు ఆశీర్వాదం ఇస్తాడు. ఇది మాత్రమే ఈ నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టే ముందర ఆలోచన చేద్దాం. సత్యం ఏంటో గ్రహించే ప్రయత్నం చేద్దాం. వాక్యం ఏం చెబుతుంది, నాకేం చెబుతుంది? ఆ పిల్లవాడు చదవకుండా నాకు ఆ టీచర్ బాగాలేడు, లేకపోతే స్కూల్ బాగాలేదు అనే రీజన్ చెప్పినాడు అని అంటే ఏమని అర్థమవుతుంది? చదవడం ఇష్టం లేదు మొట్టమొదటిగా, ఒక సాకు అనే మాత్రం అర్థమవుతుంది. మనం కూడా ఎదుటి వారిని సాకుగా పెట్టుకోమాకండి. నువ్వు బలపడాలని అనుకుంటే నువ్వు ఫస్ట్ మొదలుపెట్టు నీ ఆత్మీయ జీవితాన్ని. నువ్వు బాగుపడాలి అని అనుకుంటే మొదలుపెట్టు నీ ఆత్మీయ జీవితం. బలమైన ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయి. సరే, అప్పుడు తినలేకపోతున్నా మొదలుపెట్టు, పాలతోనే మొదలుపెట్టు. టైము సమయము లేదు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దగ్గరికి వస్తున్నాం. ఇంకా మొదలు పెట్టాలనుకుంటే పాలతోనే మొదలుపెట్టు కొన్ని రోజులు, తర్వాత బలమైన ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయి. కానీ బలపడాలి, స్థిరపడాలి, విశ్వాసంలో బలపడాలి. రాబోయే దినాలు కఠినంగా ఉండబోతున్నాయి. నేను ఏ విధంగా ఉండగలను? చాలా ఈజీగా ఒకవేళ ఆ సందర్భమే వస్తే, ఆ కఠినమైన పరిస్థితిలో వస్తే, రానున్న దినాలలో చాలా ఈజీగా క్రీస్తు వారిని తృణీకరించగలను. ఆయన ఎవరో నాకు తెలీదు అని చెప్పగలను. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఏమంటాడు? నన్ను ఎరగనన్న వారిని నేను కూడా ఎరగనంటాడు కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరం అన్నా నా ఆత్మీయ స్థితిని నేను పరీక్షించుకుంటూ, మనము పరీక్షించుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పరీక్షించుకోనంత వరకు మన ఆత్మీయ జీవితంలో మనము బలపడలేం. ఆలోచన చేద్దాం, బలపడదాం. నెక్స్ట్ లెవెల్లోకి, నెక్స్ట్ ఆత్మీయ స్థితిలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.